స్పష్టంగా ఒంటరితనాల్లోకి దీన్ని తీసుకెళ్తున్నాడంటే నిన్ను దేవుడు దేనికి భయపడని ఆ దత్తపుత్ర ఆత్మను నీలో పెట్టి ధైర్యాన్ని నీయటానికే ఆ ఒంటరితనంలోకి తీసుకెళ్తున్నాడు. ఎక్కడ తీసుకెళ్తున్నాడు? ఆ నీలో పిరికితనాన్ని తీసేయడానికే, నీలో ధైర్యము నింపడానికే దేవుడు ఒంటరితనాల్లోకి తీసుకెళ్తున్నాడు. ఇది నీకు అర్థం కావాలొద్దా? ఇవన్నీ నీ జీవితంలో జరగట్లేదంటే నువ్వు బ్లెస్సింగ్కి దూరంగా ఉన్నావు అని అర్థం. ఎలా ఉన్నావు? ప్రణాళిక ఉంటే నువ్వు నిజమైన ప్రార్థన స్టార్ట్ చేస్తావు. ప్రభువా నీ ప్రణాళిక నా జీవితంలో నెరవేర్చబడగా మనస్ఫూర్తి చేస్తున్నావా, హండ్రెడ్ పర్సెంట్ నిన్ను దీనిలోకి నెట్టేస్తాడు. అవసరమైతే కొలింలోకి నెట్టేస్తాడు. ఏం చేస్తాడు? ఆ కొలింలో కూడా వెళ్ళారు. పది దినములు శ్రమ పడిన పిమ్మట నిన్ను నేను నేనే మరలా శుద్ధ సువర్ణంగా లేపుతా అన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అవునా కాదా? ఊరకొస్తాయా దీవెనలు? చెప్పాలా? ఊరకొస్తాయా ఆశీర్వాదాలు? ఊరకొస్తాయా దర్శనాలు? ఉత్తగినేస్తాడు నీ ప్రార్థన? ఉత్తగొచ్చేస్తుంది బలం. కొంతమంది దేవుడు కోరుకుంటాడు, నో నో నో, కాసేపు నిన్ను నన్ను విడిచిపెట్టు. రోజంతా తోడుగా ఉండాలంటే లేదు లేదు, కాసేపు విడిచిపెట్టు. అతను నాలుగు గంటలప్పుడు ఫోర్ అయింది కదా, విడిచిపెట్టు. ఆ ఒంటరితనంలో నిన్ను చూడకూడదు, నన్ను చూడాలా? ఎవరిని చూడాలా? భార్యను చూడకూడదు, నన్ను చూడాలా? పిల్లల్ని చూడకూడదు, నన్ను చూడాలా? నా మీద ఆధారపడాలా? నాతో మాట్లాడాలా? నా ప్రణాళిక నేను చెప్పాలా? హృదయంతరంగం ప్రేయర్ చేయాలా? చేస్తావా? నీ భర్త చూడు, అందరూ అంటారు, అబ్బా దీని మొగుడు బాగా చూస్తే అసలు నిలబడిద్ది ఇది, కొడుకులు బాగా చూస్తే అబ్బా, అవునా కదా? అబ్బో ఇది కొద్దిగా అందంగా ఉంటే, అబ్బో ఇది కొద్దిగా హైట్ ఉంటే, దాన్ని ముక్కు మొహం చక్కగా ఉంటే నిలబడిద్దా అంటారా లేదా? చెప్పాలా? ఏనానా బాగా ఎక్స్ప్రెషన్ బాగా ఇస్తున్నావు అంటారు లేదా? ఇప్పుడు నువ్వు చూడు బాగుండి మీ కొడుకు చూడు, చాలా మంది చూసా, తల్లిదండ్రులు నేను చాలా మంది చూసా, ఇంటికి వెళ్తూ ఉంటారు అందరు వాళ్ళకి. అరే నేను ఉన్నాను చూడకుండా వంద ముద్దులు పెడుతూ ఉంటాడు పిల్లలకి. ఒక ఆయన ఒక ఆయన చక్కగా ప్లేట్లు ఒక ప్లేట్లో బోబెట్టి కొడుకు పెడుతున్నాడు నా ముందే. ఓహో చాలా, అంటే నీకే ఇంత ప్రేమ ఉంటే, నీకే ఇంత ప్రేమ ఉంటే, ఒక అమ్మాయి పిసికి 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 అయిపోయి దాన్ని తినకుండా ఆడు పడేసి డాడీ అంది, ఇవ్వు అది తింటున్నాడు వాళ్ళ నాన్న. ఆ పిసుకుతుంటే నాకు చేదరు పుట్టింది, ఏం పిసుకుంటారా స్వామి ఈ స్వామి అని. తండ్రికి ఉంటుందా? సొంత అమ్మ ఇప్పుడే ఫుల్ అయిందిరా అన్నాడు. అన్న వదిలేడా? బోనే వదల. అంటే ఏంటి దేవుని ప్రేమ, అర్థమైందా? ప్రేమ అట్లా ఉంటుంది. నీకే ఎంత ప్రేమ ఉంటే తండ్రికి ఎంత ప్రేమ ఉండాలా? నీ పిల్లలకు ముక్కు తుడుపుతావు ఇట్ట, అది ఎవడన్నా ముక్కు అన్ని పోస్తాడు మోద పూసుకుంటావు ఇట్ట. నీ చీరంతా గబ్బు, నీ బట్టలంతా ఉచ్చ గబ్బు. అయినా ఎదుటి రోడ్డు మీద పోసి ఒప్పుకుంటావా? చిచి. నీ ప్రేమ ఎంత చండాలంగా ఉంటే ఆయన ప్రేమ ఎంత ఉంటుంది? ఆయన ఉగ్రవాది ప్రేమలో. శాశ్వతమైన ప్రేమ, అగాపే ప్రేమ, హద్దులు లేని ప్రేమ, ఆఖరి రక్తపు బొట్టు వరకు చిందించిన ప్రేమ. ఎలా నవ్వుకుంటున్నాడు మా నాన్న. ఇంకా కొంచెం కొంచెం ప్రేమ కొంచెం తగ్గింది అంకుల్, ఊరక పెడుతున్నాడు, ఇంకొంచెం లోనక కొండ నాలుగు దాకా పెడితే అది రియల్ ప్రేమ. అంటే ఒక్కొక్కరికి చూసారు, అర్థమవుతుందా? ఇప్పుడు నీ దేవుడు, మన దేవుడు కూడా ఆయనతో సహవాసం చేయాలని ఇష్టపడతా లేదా? చెప్పాలి. ఒక సినిమా వచ్చింది ఏదో, తండ్రిని చంపేయాలని చూస్తూ ఉంటాడు. తండ్రిని చంపేస్తాను, వాడిని మేము పెంచుకున్నాం. వాడు నా స్టోరేజ్ రాసి రాసినట్టు రాత్రి చెబుతుంది ఆవిడ, మన స్టోరీ వాడు తీసాడు సినిమా అంటుంది. నేను నన్ను చంపాలనుకున్నాడు వాడు. కొంతమంది వాడు కోసం అప్పుడు వాడు చంపేస్తే అయిపోయింది ఈ పాస్టర్ అప్పుడే చంపేస్తే కేలికద్దాం కాళ్ళు. ఈ బాధలు మాకెందుకు? ముందు గోల, ఎలకలొస్తే గాల, వినపోతే ఒక బాధ, ఇంటే ఒక బాధ, నవ్వితే ఒక బాధ, నవ్వుపోతే ఒక బాధ, ఇవన్నీ పోయాయి కదా. ఎంతమందికి వాక్యం అర్థమైంది? ఇప్పుడు నీ దేవుడు నీతో గడపాలని ఇష్టపడుతున్నాడు, నీ దేవుడు నీతో మాట్లాడాలని ఇష్టపడుతున్నాడు, నీ దేవుడితో నువ్వు మాట్లాడాలని ఇష్టపడుతున్నాడు, నీ దేవుడి మీద నువ్వు ఆధారపడాలని ఇష్టపడుతున్నాడు, నీ దేవుడు నీ ప్రణాళిక నీ గురించి చెప్పాలని ఇష్టపడుతున్నాడు. ఆస్తులు ఎక్కడెక్కడున్నా ఎవరు చెప్తారు? తండ్రి చెబుతాడు. అమ్మా పలానా చోట రెండు ఎకరం పొలం ఉంది, ఆ గిన్నెల్లో ప్రవీణ్ ఆ గిన్నెల్లో బంగారం పెట్టా. ఎవరు చెప్పింది? తల్లి. పలానా చోట ఆస్తులు ఉన్నాయిరా, కాగితాలు అక్కడ పెట్టా. మహేందర్ పలానా చోట ఉంది ఆస్తి, ఏవే నా పెళ్ళ మీద రాసి ఇచ్చేస్తా, అవి నాకెందుకు, నా భార్య మీద రాసి ఇచ్చేస్తా అంటున్నాడు ఆయన. అంటే ఏంది ప్రేమ చూసారా? ప్రేమ ఇది. ఈ ప్రేమలు మంచివి కాదు. రియల్ ప్రేమలోకి ఎంతమంది వెళ్తానికి ఇష్టపడుతున్నారు? అసలు నీకు ప్రణాళిక తెలియపరచాలంటే ఎవరి దగ్గరికి వెళ్ళాలా? దర్శనం తెలియాలంటే ఎవరి దగ్గరికి వెళ్ళాలా? దీవించబడాలంటే, ఆశీర్వదించబడాలంటే, బలం కావాలంటే, జ్ఞానం కావాలంటే, ధైర్యం కావాలంటే, శక్తి కావాలంటే, బలము కావాలంటే దేవునికి మహిమ కలుగును గాక. చూడు, నీకు ధైర్యం రావాలంటే ఒంటరితనంలో తీసుకెళ్తాడు. ఇది మీకు మనకు నచ్చిద్దా లేదా చెప్పాలి. ఎంతమందికి వాక్యం అర్థమైంది?
నీకు ఓర్పు తీసుకురావడానికే ఈ శ్రమల్లో అనుమతిస్తూ ఉంటాడు. ఒక శ్రమలోకి నువ్వు వెళ్తున్నావు అంటే ఒక ఓర్పు అనేది నీకు ఆ వరం అయిపోతూ ఉంటుంది. ఆ పిరికితనాన్ని తీసేయడానికే నిన్నేం చేస్తాడు? ఒంటరితనంలో తీసుకెళ్తాడు. చూడండి, పిల్లలు అంటూ ఉంటారు తాపకి, వాడిని ఏం చేస్తారు? తీసుకెళ్ళి బాత్రూమ్ వేసి బయట తలుపు పెడతారు. ఎందుకు? వాడికి ఆ భయాన్ని పోగొట్టాలి. చెప్పండి సార్, నవ్వండి, మీ సొమ్ము నెల నేను ఎందుకంత కోపం ఉన్నా? ఒంటరితనంలోకి ఎందుకు ఇది పంపించ పంపిస్తా నీలో ఉన్న పిరికితనాన్ని తీసేయడానికి. నువ్వు ఇంకా జనాల్లోనే ఉండాలనుకున్నావా? నీకు దీవెన రాదు. ఇంకా ప్రజలతో మమేకమైపోవాలా? నేను అన్యులతో మనుషులతో ఇరవై నాలుగు గంటలు నా భార్య నా పక్కనే ఉండాలా? ఒకడు పెళ్ళికి వెళ్ళే మొన్న, ఆ చెయ్యి పట్టుకుని ఉంది బెల్లం. ఎన్ని సంవత్సరాలు అయిందంటే పదమూడు సంవత్సరాలు అయింది పెళ్ళి అయ్యి. ఇంకా చెయ్యి పెళ్ళి వదలతా ఎందుకు? ఏమి వదలాలా? అందరు నాకెళ్ళి చూడాలి. నువ్వు నీ దేవుడు, నువ్వు నీ దేవుని వాక్యం. ఇప్పుడు దేవుడు ప్రణాళిక ఏంటంటే ఒంటరితనంలోకి ఎందుకు తీసుకెళ్తున్నా అంటే నీకు ధైర్యాన్ని ఇవ్వటానికి. ఒంటరితనంలోకి తీసుకెళ్ళడానికి చాలా లాభాలు ఉన్నాయి. ఒంటరితనంలోకి తీసుకెళ్తా దేవుని మీద ఆధారపడటానికి. ఒక శ్రమ అనుమతిస్తున్నాడా? హండ్రెడ్ పర్సెంట్ దానిలో ఓర్పు నీకు రావడం కోసం, ఓర్చుకోవడానికి, ఆ ఓర్పు అనేటువంటి వరం నీలో ఉండటానికి. కొన్ని సమస్యలోకి తీసుకెళ్తా ఉంటాడు దేవుడు. కొన్ని సమస్యల్లోకి నీకు నేర్పిస్తూ ఉంటాడు. ఆ సమస్యలో కూడా విశ్వాసం నీకు కావటానికి. ఏమి కావాలి నీకు? విశ్వాసం. ఎంతమందికి అర్థమైంది? కొన్ని సమస్యలోకి ఎందుకు తీసుకెళ్తున్నాడు నీకు? దానిలో కూడా విశ్వాసంతో నువ్వు ఆ సమస్యని జయించడానికే ఆ సమస్యకి అనుమతిస్తాడు దేవుడు. ఆయన చిత్తం లేకుండా వెంట్రుక రాలదు. చూసారు స్పష్టంగా. చాలా మంది నిన్ను ద్వేషిస్తూ ఉంటారు. రాత్రి కొంతమంది ద్వేషిస్తుంటే నేను అన్నాడు దేవుడు, వాళ్ళు ద్వేషించిన నువ్వు మాత్రం ప్రేమించు అన్నాడు. ఒక వ్యక్తి హాస్పిటల్లో ఉంటే నువ్వు ప్రార్థన చేయన్నాడు. రాత్రి చేయమన్నాడు, నిన్న సాయంత్రం చేయమన్నాడు, పొద్దున్న చేయమన్నాడు, మూడు గంటలకు కూడా చేయమన్నాడు. ప్రేయర్ చేశా. వాళ్ళు ఎలా ఉన్నా నువ్వు మాత్రం అలా ఉండటానికి వీలు లేదు. కొంతమంది ద్వేషిస్తూ ఉంటారు, మనల్ని విమర్శిస్తూ ఉంటారు, పాయింట్అవుట్ చేస్తూ ఉంటారు, ఏలు పెట్టి చూపిస్తూ ఉంటారు. నో నో, నువ్వు మాత్రం చూపించొద్దు. నువ్వు మాత్రం వాళ్ళని, వాళ్ళు నీకోసం ప్రార్థన చేయరు, కానీ వాళ్ళ గురించి ప్రార్థన చేయి. వాళ్ళు నిన్ను అసహించుకుంటారు, వాళ్ళు అసహించుకోవద్దు, నువ్వు వాళ్ళని ప్రేమించు. వాళ్ళు అసహించుకుంటూ ఉంటారు, నువ్వు అసహించుకోవద్దు, వారిని క్షమించు. వింటున్నారా? అది దేవునితో సహవాసం. దేవుడు మాట్లాడుతూ ఉంటాడు మనతోటి. అన్నీ అందరికి నచ్చాలంటే నచ్చవు. అవునా? నచ్చుతాయా? పదిలో తొమ్మిది నచ్చవచ్చు, ఒకటి నచ్చకపోవచ్చు. అన్నంత మాత్రం ఆ వ్యక్తిని మనం ద్వేషించాల్సిన అవసరము, అతను ఒప్పించాల్సిన అవసరం కూడా మనకి లేనే. అలా బలహీనత అంటే దేవుడు ఒకరోజు మార్చుకుంటాడు. దేవుడికి మహిమ కలుగును కాదు. చూడండి, స్పష్టంగా దేవుడు చెప్తున్నాడు. కొంతమంది నిందిస్తూ ఉంటారు నిన్ను. ఏం చేస్తారు?
ఆ నిందలో కూడా నీకు సహనాన్ని తీసుకురావడానికి దేవుడు సహనాన్ని చూసారా? నిందిస్తున్నావు, నువ్వు కూడా ఏం చేయాలా? నువ్వు నిందించవచ్చా? నా నామము నువ్వు నిందించబడినప్పుడు, హింసించబడినప్పుడు, అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలికినప్పుడు నీవు ధన్యుడు. ఒక సహోదరి ఇరవై వేలు అడిగిందంట ఒకళ్ళని. ఇస్తా కానీ నువ్వు మూడు లక్షలు మోసం చేసేవంటగా అందంట. నీకు ఇస్తా కానీ మూడు లక్షలు ఒకళ్ళు మోసం చేసేవంట. నేను ఎప్పుడు చేశా? వారిని దేవుడు దీవించునుగాక అందంట ఆ సహోదరి. అనగానే షాక్ అయిపోయిందంట. అక్క వాళ్ళు చెప్పేది అబద్ధం అయితే వాళ్ళు దేవుడు దీవించునుగాక అందంట. అనగానే వెంటనే ఇంట్లో పోయి వెంటనే ఇరవై వేలు తీసుకొచ్చిందంట. నాకు తెలుసమ్మా నువ్వు నమ్మకం అని. అర్థమవుతుందా? వెంటనే ఏమన్నారు మనం? గాడ్ బ్లెస్ you, దేవుడు నిన్ను దీవించును, ఆశీర్వాదానికి పిలువబడ్డావు నువ్వు. కీడుకు పేడు ప్రతి కీడు చేయక, దూషణకు ప్రతి దూషణ చేయక వారిని దీవించుడి. వాళ్ళకి తెలీదు, మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళ నాలెడ్జ్ అంతవరకే, ఐదో క్లాసే ఆరో క్లాస్ వాళ్ళకి తెలీదు, నువ్వు అర్థం చేసుకో. వాళ్ళు టెన్త్ క్లాస్ వరకే, ఇంటర్మీడియట్ వాళ్ళకి తెలీదు, నువ్వు అర్థం చేసుకో. వాళ్ళు డిగ్రీ వరకే, అంతవరకే వాళ్ళ సబ్జెక్టు. నువ్వు పిహెచ్డి వాళ్ళు నీకు అర్థం కాదు, కానీ నువ్వు అర్థం చేసుకో. అర్థందా? మెచ్యూర్డ్ మైండ్ కాదు, నువ్వు అర్థం చేసుకో. సమస్యల్లోకి ఎందుకు తీసుకెళ్తాడు? నీకు విశ్వాసం రావటానికి. జాబ్కి వెళ్తావు, దొరకదు. డబ్బులు ఇస్తారు, డీల్కి వెళ్తావు, అక్కడ దొరకదు. నీలో ఇంకేం పర్లేదు, అసహనము, అసమర్థత నీలో బయటికి రావడానికి ఇంకా విశ్వాసం పెరగాలే. కానీ ఈ భూమిలో సంపూర్ణత నా తండ్రి అయిన దేవునివి, నా దేవుడు సృష్టికర్త, ఆయన కుమారుణ్ణి కుమార్తె నేను, నేను వారసుణ్ణి వారసురాల్ని, ఆయన నామంలో ఏదైనా జరిగిద్ది అన్న విశ్వాసం నీలో పెరగటానికే ఒక సమస్యకు అనుమతిస్తాడు దేవుడు.